బుట్టాయిగూడెం మండలం పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలోని ఇటీవల కురిసిన వర్షాలకు వేలేరుపాడు మండలంలోని పెదవాగు జలాశయం కట్టకు గండిపడి పలు గ్రామాలు ముంపునకు గురయ్యాయి.
సర్వం కోల్పోయి నిరాశ్రయులైన బాధితులకు పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఊటగుంపు గ్రామంలోని వరద బాధితులకు ఇంచుమించుగా 2000 రూపాయల గల నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ దేవుని చేసే సేవతో పాటు ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకు అనారోగ్యం, దీనస్థితిలో ఉన్న వారికి సామాజిక కార్యక్రమాలు చేయడం ప్రారంభించామని వెల్లడించారు. దేవుని ప్రేమను ఈ విధంగా కూడా మానవాళికి అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని పేర్కొన్నారు.
ప్రభువైన యేసు నామములో శుభం కలుగును గాక. మా బుట్టాయిగూడెం పాస్టర్ల ఫెలోషిప్ తరపున ఏరుపాడు మండలం ఓట గుంపు గ్రామమునకు వచ్చి ఉన్నాము. అక్కడ వరద బాధితులకు, ఆహారం లేని వారికి నిత్య అవసరాలు తీర్చడానికి మా బుట్టాయిగూడెం మండలం పాస్టర్ల అసోసియేషన్ తరపున ఈ యొక్క ఆర్థిక సహాయమును ఇవ్వటానికి ఈ గ్రామం వచ్చి ఉన్నాము. మరి సేవ కార్యక్రమాలు కాదు, విద్యాపరముగా, ఆరోగ్యపరముగా, వైద్యపరముగా వరద బాధితులకు, అగ్ని బాధితులకును, ఆపదలున్న వారికి, కష్టములున్న వారికి, ఇబ్బందులున్న వారికి, రోగములున్న వారికి, అనేకమైన సమస్యలు ఉన్న వారికి కొరకు ప్రార్థించి మాకు తగినటువంటి సహాయాన్ని చేస్తూ 2005 నుంచి కూడా ఈ కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా విషయాన్ని గుర్తించి మీరు మాకు సహకరించి మేము తెచ్చినాన్ని కూడా ప్రేమపూర్వకంగా స్వీకరించి మా కొరకు మీరందరూ కూడా ప్రేమను కలిగి ముందుకు కొనసాగాలని ప్రభుపేట మనం చేస్తున్నాం.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామములో వందనాలండి. మేము బుట్టాయిగూడెం మండల పాస్టర్స్ అసోసియేషన్ తరపున మా కార్యవర్గం, మా కమిటీలో ఉన్నటువంటి సర్వసభ్యులు అందరూ ఓటగుంపు అనేటువంటి గ్రామానికి మేము వచ్చాం. ఇక్కడ మొన్న వేలేటిపాడు మండలంలో ఉన్నటువంటి ఓటగుంపు అనే గ్రామం, ఇంకా తదితర గ్రామాల్లో చాలా గ్రామాలు దెబ్బతిన్నాయి. అయితే ఓటగుంపు అనే గ్రామానికి ఎవ్వరూ వెళ్ళి సహాయం చేయలేదు, సహాయం అందించలేదు. మా కమిటీ తరపున మేము వీరికి నిత్యావసరాలు, వస్త్రాలు అందజేయడానికి వచ్చి ఉన్నాం. ఒక్కొక్కరికి 2000 రూపాయలు పైగా సరుకులు కలిగిన వాటిని ఇస్తున్నాం. మరి మా మండలం తరపున మేము 2005వ సంవత్సరం నుంచి అనేక సంవత్సరాలుగా ఇలాగ ముంపు మండలాలకు వెళ్ళి ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఓటగుంపు అనే గ్రామానికి వచ్చాం. వచ్చి వారికి ఈ యొక్క నిత్యావసరాలు అందజేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మేము అందజేస్తున్నాం. Thank you.
మరి యొక్క పాస్టర్ ఫెలోషిప్ మేమందరం కూడా బుట్టాయిగూడెం మండల పాస్టర్ ఫెలోషిప్లో ప్రతిసారి ఎక్కడైతే మరి యొక్క నీటి మరి బాధ కలుగుతుందో ఆ ప్రాంతాలకే వెళ్ళి అనేకమైన నిత్య అవసరాలు మేము ఇలాగా పంచిపెడతాం జరుగుతుందండి. ఈ దినమందు మరి ఊటగొంది అనేటువంటి గ్రామానికి వచ్చి మేము మా యొక్క సంఘ బిడ్డల మన యొక్క సంఘాల సేవా పరిచర్య అంతటిని కూడా మరి ఈ యొక్క సహాయం చేయటానికి ఈ గ్రామానికి వచ్చామండి. మరి మమ్మల్ని మన్నించి మీరు అందరూ కూడా ప్రభువుని పొందుకోవాలని ప్రేమతో మనం చేస్తాం. దేవునికి.